మూసీ నది హైదరాబాదును శుక్రవారం రాత్రి అతలాకుతలం చేసింది. నదిలో ఒక్కసారిగా వరద ఉధృతి పెరగడంతో నదికి ఇరువైపులా ఉన్న కాలనీలను పూర్తిగా నీట మునిగాయి. ఎన్నడూ లేని విధంగా మహాత్మా గాంధీ బస్ స్టేషన్ను కూడా వరద ముంచెత్తింది. ఒక్కసారిగా వరద నీరు బస్ స్టేషన్లోకి చొచ్చుకు రావడంతో ప్రయాణికులు భయాందోళనలకు గురయ్యారు. బస్ స్టేషన్లోని ప్రయాణికులను హైడ్రా డి హైడ్రా సిబ్బంది బయటకు తరలించారు. ముందు జాగ్రత్తగా మూసీ నదిపై ఉన్న లో లెవెల్ వంతెనలన్నీ మూసివేశారు. పురానాపూల్, చదర్గట్టు, మూసరాంబాగు మూసివేస్తూ ట్రాఫిక్ పోలీసులు చర్యలు తీసుకున్నారు. అట్లాగే ఈ విషయం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియడంతో అర్ధరాత్రి ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. లో లెవెల్లో ఉన్న కాలనీలకు సంబంధించిన ఇతర ప్రజలకు సంబంధించి ఓల్డ్ సిటీ, మలక్పేటు, మూసరాంబాగులో బస్తీలకు సంబంధించిన ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ముఖ్యమంత్రి హైడ్రా కమిషనరు, అట్లాగే జిహెచ్ఎంసి కమిషనర్కు, వాటర్ వర్క్స్కు, ఇతర అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సీఎం ఆదేశాల మేరకు పోలీసులు, హైడ్రా హైడ్రా జిహెచ్ఎంసి ఇట్లా ఇతర అధికారులందరూ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. దీంతో కాలనీ ప్రజలందరూ ఊపిరి పీల్చుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మూసీ నది ఒక్కసారిగా గేట్లు తెరవడంతో హైదరాబాదులోని ప్రజలందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఊపిరి పీల్చుకున్నారని చెప్పవచ్చు. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో మూసీ నదికి భారీ వరద పోటెత్తింది. దీంతో శుక్రవారం రాత్రి అధికారులు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లను ముందస్తు హెచ్చరిక చేయకుండానే ఎత్తివేశారు. దీంతో దిగువన ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగిపోయింది. వెంటనే స్పందించిన హైడ్రా విభాగాలు మూసీ వెంట ఉన్న కాలనీలను ప్రజలను అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాలను ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పోలీసులు మూసీ పరివాహక ప్రాంతాల పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించారు. అట్లాగే కాగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో కూడా సెప్టెంబర్ ఇరవై ఆరున మూసీ నదికి వరదలు వచ్చాయి. అప్పుడు వచ్చిన వరదలను వేలాది మంది ప్రాణాలు కోల్పోగా దాదాపు ఇరవై వేల ఇండ్లు నేలమట్టమయ్యాయి. దీంతో హైదరాబాద్ నగరాన్ని వరదల నుంచి రక్షించడానికి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలను నిర్మించారు. మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఆరునే మూసీ వరదలు ముంచె మూసీ వరదలు ముంచెత్తడంతో నాటి ఘటనలను ప్రజలు గుర్తు చేసుకున్నారు.